తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బొడ్డు వెంకటరమణ చౌదరి అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ పార్టీలో ఇంకా బూతుల పురాణం మానలేదని, ఇలా మాట్లాడినందుకు ప్రజలు పదకొండు సీట్లకు పరిమితం చేశారన్నారు. అదే వ్యవహారం కొనసాగిస్తే వచ్చే ఎన్నికల్లో ఒక్క సీటుకు కూడా పరిమితం కారని, ఇటువంటి నాయకులకు ప్రజలే సరైన బుద్ధి చెబుతారన్నారు. ఈ కార్యక్రమంలో కంటె నాగేశ్వరరావు, గంగిశెట్టి సందిబాబు, మారిన రాము తదితర పెద్దలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు నియమించినటువంటి సిట్ ఏదైతే ఉందో వారు ఒక నివేదికని, అంటే ఒక ఛార్జ్ షీట్ అయితే ఫైల్ చేశారు వారు. అందులో వారు స్పష్టంగా ఏమని చెప్పారంటే, టీటీడీలో వాడినటువంటి నెయ్యి అయితే ఉందో అది పూర్తిగా కృత్రిమంగా తయారు చేసినటువంటి నెయ్యి అని, అందులో పాల పదార్థం నుంచి ఎటువంటి ఫ్యాట్ కూడా లేదని వారు నిర్ధారించారు. అయితే ఇది పట్టుకుని వైసీపీ వారు మాకు క్లీన్ చిట్ ఇచ్చారని చెప్పేసి వారు చెప్పుకుంటున్నారు. అంటే నిజ నిజాలు ఏంటి అని చెప్పి వాదన వాదించుకునేటప్పుడు ఆ క్రమంలో అంబటి రాంబాబు గారు అంటే సభ్య సమాజం తలదించుకునే విధంగా కొన్ని అనుచిత వ్యాఖ్యలు అయితే ఆయన చేశారు. అంటే ఒక రాజకీయాలు చేస్తున్నటువంటి వ్యక్తి, ప్రజాస్వామ్యంలో పాలు పంచుకున్నటువంటి వ్యక్తి అటువంటి మాటలు మాట్లాడటం అనేది అంటే తెలుగుదేశం పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీని అభిమానించేవారే కాదు, యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా చీదరించుకునేటువంటి అంశం ఇది. దురదృష్టం ఏంటంటే ఇటువంటి బూతులు తిట్టే వారికి చట్టంలో శిక్షించే అంటే పెద్దగా ఏమీ కనబడదు. ఏముంది, వెళ్తే జైలుకి వెళ్ళి ఒక రోజు ఉండి వచ్చేస్తాం అనే ఒక ధోరణితో ఏదైతే వైఎస్ఆర్ పార్టీ వారు బూతుల పురాణాలు మనమైతే గతంలో విన్నాం. ప్రజలు పూర్తిగా దీన్ని తిరస్కరిస్తూ, ఆ సాంప్రదాయాన్ని ఆ సంస్కృతిని తిరస్కరిస్తూ మొన్న పదకొండు సీట్లకు పరిమితం చేశారు. అయినప్పటికీ ఇంకా నేర్చుకోలేదు, ఇంకా బూతు పురాణాలే, వారి బూతులు వినలేక చచ్చిపోతున్నాం మేమంతా. ఇప్పటికైనా అంటే ప్రజలు ఒక ప్రభుత్వం వారిని అరెస్ట్ కేసులు పెట్టి అరెస్ట్ చేసినప్పటికీ ప్రజలు కూడా స్పందించే సమయం ఆసన్నమైందని చెప్పేసి నిన్న జరిగిన సంఘటనలో మనం చూసాం. వారు ఏ విధంగా ఆగ్రహిస్తున్నారో, ఏ విధంగా రియాక్షన్ ఉంటుందో, అంటే స్పర్ ఆఫ్ the మూమెంట్లో జరిగిపోయింది, నేను అలా అనవలసింది కాదు అంటున్నారు. ఇప్పుడు ఆ ఇంటికి వెళ్ళి దాడులు చేసిన వారు కూడా అదే అంటారు. ఇప్పుడు స్పర్ ఆఫ్ the మూమెంట్లో జరిగిపోయింది, మాకు కోపం వచ్చేసింది, మేము ఏం చేయాలో మీకు అర్థం కాలేదని చెప్పేసి వారు అనొచ్చు.
కాబట్టి ఇటువంటి ఇప్పటికైనా మానుకోవాలని చెప్పి, అంటే ప్రతి వ్యవస్థకి ఒక సంస్కారం ఉంటుంది, ఒక సాంప్రదాయం ఉంటుంది. తెలుగుదేశం పార్టీ మీరు చూసినట్లయితే గత నలభై ఏళ్ళుగా సమాజమే దేవాలయం, ప్రజలే మా దేవుళ్ళనే ఒక నినాదంతో చాలా క్రమశిక్షణగా, ఓర్పుతో, సహనంతో ముందుకు వెళ్ళే పార్టీ తెలుగుదేశం పార్టీ. కానీ వీరికి కూడా ఎప్పటికైనా కోపం వస్తుందండి. అలా ఓర్చుకుని ఓర్చుకుని ఎప్పటికైనా కోపం వస్తుంది. అది ఒక్కసారి ఒక విస్ఫోటనంగా ఒక అయిందంటే ఎదుటివారు తట్టుకోలేరు. కాబట్టి ఆ రోజులు ఆసన్నమే అని చెప్పేసి వారిని హెచ్చరిస్తూ కఠిన చర్యలు వారిపైన ఉండాలని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.